హాయ్ అండి, నమస్తే. తోడు నీడ ఆశ్రమం అండి, కోటప్పకొండ నియర్ బై వేద పాఠశాల, డిఆర్డిఏ ఆఫీస్ దగ్గర మన ఆశ్రమం. ఈ రోజున రవ్వ లడ్లకి రెడీ చేస్తున్నాము. మా అక్క బాగా ఫ్రెండు, అక్క రెండుగా రెండు అనమాట. సో ఉప్పలపాడులో తను నాకు పెద్ద పిండి వంటలు రావు, బాగా తను చేస్తుంది కాబట్టి తన దగ్గరకు వచ్చాను ఈ రోజున. అక్క ఏం చేస్తున్నావు?
రవ్వ లడ్డు అమ్మాయి.
ఎలా చేసావు?
ఫస్ట్ నెయ్యి వేసుకొని నేతిలో పచ్చి కొబ్బరి వేయించుకొని, తర్వాత బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వ, అది కూడా మంచిగా దోరగా వేయించుకొని వేడి పాలు, కిలో రవ్వకి కిలో పంచదార, అంటే మనం ఇప్పుడు రెండు కిలోలు రవ్వ తీసుకున్నాము, రెండు కిలోలు పంచదార, డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, కిస్మిస్లు, ఇవన్నీ మంచిగా కలుపుకొని వేడి పాలు వేసి లడ్డూలు కట్టుకోవడమే.
ఓకే ఓకే ఓకే. పంచదార వేస్తుంది. రెండు కేజీలు రవ్వకి రెండు కేజీలు కార్ శ్రావణం ఇది కార్తీక మాసం కాబట్టి అమ్మమ్మ వాళ్ళకి త తలా రెండో మూడో రవ్వ లడ్లు ఇద్దామని చెప్పేసి వాళ్ళు అనుకొని అక్క దగ్గరికి అన్ని ఐటమ్స్ తీసుకొని వచ్చాను. రెడీ చేస్తుంది మా రజనీ అక్క. మీకు కూడా ఏమన్నా పిండి వంటలు కావాలంటే ఆర్డర్ చేయొచ్చు. డైరెక్ట్ ఇంటి దగ్గరికైనా పంపిస్తారు, డోర్ డెలివరీ ఉంది. ఫోన్ నంబరు నా లింక్లో ఉంది చూడండి. ఓకేనా? పచ్చిపాలు కాగబెట్టుకుంది, నెయ్యి నెయ్యి వేసి రవ్వ, ఎండు కొబ్బరి అన్నీ ఏం చేసుకుంది.
పచ్చి కొబ్బరి
పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి నేతిలో వేయించుకొని
నేతిలో వేయించుకొని యాలక్కాయ పొడి,
యాలక్కాయ పొడి యాలక్కాయ పొడి కూడా వేస్తుంది. కార్తీక మాసం కాబట్టి అమ్మమ్మ వాళ్ళకి ఏదో ఒకటి తీపి పెట్టాలి కాబట్టి చేస్తున్నాము. ఓకేనా?
లడ్డూలు పెట్టినాక
లడ్డు కట్టినాక మళ్ళీ చేస్తాను. లడ్డూలు రెడీ అయిపోయినాయి, రవ్వ లడ్డూలు. మీకు కూడా రవ్వ లడ్డు కావాలంటే ఆర్డర్ చేయండి. ఓకేనా? Thank you so much. Bye.